ప్రతి ఒక్కరిలో ఒక సింగర్ ఉంటాడు. ఒంటరిగా ఉన్నప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కూని రాగాలు తీస్తుంటాడు. స్నేహితులతో బయటకు వెళ్ళినప్పుడు సరదాల రూపంలో బయటపడుతుంటాడు. కానీ చిన్నప్పటి నుంచి గాయకురాలు కావాలని నిశ్చయించుకుంది అమ్మాయి. తల్లిదండ్రులు సైతం సంగీత విద్వాంసులు కావడంతో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది. ఫలితంగా టీటీడీ, ఈటీవీ నిర్వహించే పాటల పోటీల్లో పాడే అవకాశం దక్కించుకుంది. ఈ అమ్మాయి పేరు Lakshmi Sai Charitha. అనంతపురంలోని సోమనాథ్ నగర్కు చెందిన ఎంవిఎస్ ప్రసాద్, దీపా పరిమళ దంపతుల కుమార్తె. తల్లిదండ్రులిద్దరూ సంగీత విద్వాంసులు కావడంతో చిన్నప్పటి నుంచి సరిగమలు వింటూ పెరిగింది. క్రమంగా సంగీతంపై మక్కువ పెంచుకుంది. అలా కూనిరాగాలు తీస్తోన్న కుమార్తెను సంగీతం వైపు నడిపించారు తల్లిదండ్రులు. ప్రముఖ సంగీత విద్వాంసులు వీరాస్వామి దగ్గర శిక్షణ ఇప్పించారు. నాలుగవ తరగతిలోనే సంప్రదాయ సంగీతంలోకి అడుగుపెట్టింది సాయి చరిత. అనతి కాలంలోనే సరిగమలు నేర్చుకుని వేదికలపై ప్రదర్శనలివ్వడం ప్రారంభించింది. టీటీడీ నిర్వహించిన అదిగో అల్లదిగో కార్యక్రమంలో అద్భుతంగా పాడి ప్రేక్షకుల మన్ననలు పొందింది. ఈటీవీ నిర్వహిస్తోన్న రెండు వేల ఇరవై ఐదు పాడుతా తీయగా కాంపిటీషన్కి ఎంపికైంది.
ఇంటి దగ్గర బృంద ఆంటీ దగ్గర నేను పద్యాలు, శ్లోకాలు, విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా ఇలాంటివి నేర్చుకుంటూ వచ్చాను ఆంటీ దగ్గర. సో అలా అక్కడ అవన్నీ రాగయుక్తంగా పాడడం వల్ల నాకు సంగీతం కూడా నేర్చుకోగలను అనే కాన్ఫిడెన్స్ రావడంతో ఫోర్త్ క్లాస్ నుంచి నేను వీరస్వామి సార్ దగ్గర నేర్చుకోవడం మొదలుపెట్టాను. ఫోర్త్ క్లాస్లో నేను స్టార్ట్ చేశాను వీరస్వామి సార్ దగ్గర సంగీతం, కర్ణాటక సంగీతం నేర్చుకోవడం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఫస్ట్ నేను పార్టిసిపేట్ చేసిన ఫస్ట్ కాంపిటీషన్ త్యాగరాజ సంగీత సభలో అన్నమాచార్య కీర్తనల పోటీలు. అదే మొదటిసారి నేను ఒక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం. టూ థౌజండ్ సెవెంటీన్లో డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు వచ్చారు త్యాగరాజ సంగీత సభకే. సో అక్కడ శంకరాభరణం మూవీ సాంగ్స్ మీద కాంపిటీషన్ జరిగిండే. అందులో జూనియర్స్ విభాగంలో సెకండ్ ప్రైజ్ వచ్చిండే నాకు. సో ఆయన చేతుల మీదుగా తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు.
పాటలు పాడటమే కాదు, వీణ వాయిద్యంలోనూ ప్రావీణ్యం సంపాదించింది సాయి చరిత. పలు కార్యక్రమాల్లో వినసొంపైన వీణ వాయిద్యంలో సంగీత ప్రియుల మెప్పు పొందింది. వీణ వాయిద్యం, గానంలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో దాదాపు వందకు పైగా ప్రదర్శనలిచ్చి అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకుంది గాయకురాలు.
సంగీతంతో పాటు చదువులోనూ మేటిగా నిలుస్తోంది సాయి చరిత. పదో తరగతిలో టెన్ జీపీఏ తెచ్చుకుంది. ఇంటర్లో తొంభై ఐదు శాతం మార్కులతో శభాష్ అనిపించింది. ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించి జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ రెండో సంవత్సరం చదువుతోంది.
నేను సంగీతం క్లాస్కి వెళ్ళినప్పుడే అక్కడే వీరస్వామి సార్ దగ్గరే సార్ శిష్యులు కొందరు వీణ వాయిస్తుండగా చూసి నాకు కూడా నచ్చి అలా నేను కూడా వీణ నేర్చుకుందాం అనుకుని మొదలుపెట్టాను వీణ కూడా. వీణలో కూడా నేను ఒకసారి విమెన్స్ డే సందర్భంగా ఆర్ట్స్ కళాశాలలో ప్రోగ్రామ్ ఇచ్చాను. తర్వాత కళా ఉత్సవ్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చాను వీణ కూడా. డైరెక్టర్ కె విశ్వనాథ్ గారి చేతుల మీదుగా కూడా తీసుకున్నాను బహుమతి. ఆ తర్వాత టీటీడీ చైర్మన్ గారి చేతుల మీదుగా కూడా తీసుకున్నాను అదివో అల్లదివో ప్రోగ్రాంలో. కానీ ఫిలిం సాంగ్స్ కూడా నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈటీవీ పాడతా తీయగాకి సెలెక్ట్ అయ్యాను.
సంగీతంలో డిప్లొమా కోర్సు సైతం పూర్తి చేసింది సాయి చరిత. అన్నమయ్య పాటలు, ఆధ్యాత్మిక గీతాలతో ఆకట్టుకుంటోంది. మల్టీనేషనల్ IT కంపెనీలు నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాల్లో సంప్రదాయ సంగీతంలో అందరి దృష్టిని ఆకర్షించింది. సంప్రదాయ కళలతో పాటు అభిరుచులను అలవరుచుకుంటే చదువులోనూ రాణిస్తామని అంటోంది గాయని.
నేను ముందు చదువు, సంగీతం రెండు బ్యాలెన్స్ చేయగలనో లేదో అని ఆలోచించాను. కానీ ఎప్పుడైతే నేను సంగీతం నేర్చుకోవడం మొదలుపెట్టానో రెండు ఈక్వల్గా బ్యాలెన్స్ చేసేకి ఇంకా అంతకు ముందు కంటే సంగీతం మొదలు పెట్టాకనే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా వచ్చింది. లైక్ మెమరీ పవర్ బాగా పెరుగుతుంది, ఫోకస్ చేయగలుగుతాం బాగా. సో సంగీతం వల్ల చదువుకి ఇబ్బంది కలగడం అనేది జరగదు. ఖచ్చితంగా సంగీతం ఇలా ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఖచ్చితంగా మన చదువుకి కూడా మన ఫోకస్ని ఇంప్రూవ్ చేస్తాయి, మెమరీ పవర్ని ఇంప్రూవ్ చేస్తాయి. అండ్ ఇక్కడ అమ్మ నాన్నలు మెయిన్ సపోర్ట్ నాకు. నేను ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ చూపించకపోయినా కూడా అమ్మ నాన్న ఇద్దరు ఫుల్ సపోర్ట్ ఇస్తూ మంచి మోటివేషన్ ఇస్తూ నాకు అంటే ఏ టైంలో అయినా చదువు సంగీతం ఎలా కంటిన్యూ చేయగలుగుతా అని డౌట్ వచ్చినప్పుడు అమ్మ నాన్నలు ఇద్దరూ మంచిగా ప్రోత్సహిస్తూ నన్ను రెండు మెయింటైన్ చేయగలను అనే నాకు కాన్ఫిడెన్స్ నాకు ఇస్తుంటారు.
కుమార్తె ఆసక్తి గురించి సంగీతం వైపు ప్రోత్సహించామని సాయి చరిత తల్లిదండ్రులు అంటున్నారు. కుటుంబమంతా సంగీతం వచ్చిన వారే కావడంతో ఈ సంప్రదాయాన్ని తను అందిపుచ్చుకుంటుందని చెబుతున్నారు. పిల్లలకు స్వేచ్ఛనిచ్చి అభిరుచుల వైపు నడిపించాలని కోరుతున్నారు.
పాప చిన్నప్పటి నుంచి తను చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ అనమాట. స్కూల్ డేస్లో కూడా స్కూల్లో ఇంకా ఎల్కేజీ యూకేజీలోనే ఒకటి ఏదైనా ఒక పోయం చెప్పించినా, చిన్న వర్డ్ చెప్పించినా కూడా తను త్వరగా వెంటనే చెప్పేసేది. సో ఆ రకంగా పద్యాలు, శ్లోకాలు ఇలా చిన్నగా నేర్పించడం స్టార్ట్ చేశాము. అవి కూడా త్వరగా చెప్పేసేది. ఇలా ఉండడం వల్ల మాకు బేసిక్గా మాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. మా ఫ్యామిలీలో మ్యూజిక్ ఇది నాలెడ్జ్ ఉంది, మా హస్బెండ్ సైడ్ కూడా మ్యూజిక్ నాలెడ్జ్ ఉందన్నమాట. సో ఈమెకి మ్యూజిక్ నేర్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి మ్యూజిక్ క్లాస్కి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా తను ట్వంటీ ఫైవ్ సీజన్కి పాడుతా తీయగాకి సెలెక్ట్ కావడం జరిగింది.
ఇప్పుడు కాంపిటీషన్కి వెళ్ళినా కానీ మేము తన వెంట ఉండి తనకు సపోర్ట్గా ఉండేవాళ్ళము. ఏ ఏ ఊరికి వెళ్ళినా కానీ, విజయవాడ, హైదరాబాదు ఎక్కడికి వెళ్ళినా కానీ మేము తోడుండి తనను బాగా తన పాటల్లో పాటల పోటీల్లో బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళము, మోటివేట్ చేసేవాళ్ళము.
యువత పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్న ఈ రోజుల్లో సంప్రదాయం సంగీతం వైపే అడుగేసింది సాయి చరిత. చదువు, సంగీతం సమన్వయం చేసుకుంటోంది. బీటెక్ అనంతరం గేట్ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకు సాధించడంతో పాటు సినిమాల్లో పాట పాడటమే తన లక్ష్యమంటోంది ఈ మల్టీ టాలెంటెడ్ గర్ల్.